హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. నిన్నటి వ్లాగ్లో మీకు చెప్పాను ఏంటి, మా హస్బెండ్ వాళ్ళ అదే మా మాయగారు వాళ్ళ నాన్నగారి సంవత్సరికం అనమాట. బుధవారం రోజు అది ఎలా చేస్తారు, మా పద్ధతిలో ఏం వంటలు పెడతారు ఏంటి అనేది వ్లాగ్లో చెప్తాను. ఫస్ట్ చూపించింది బ్యాక్గ్రౌండ్ అంతా బ్లాక్గా ఉంది కదండి, నేను ఫోటో కాస్త ఎడిట్ చేశాను. ఇది రియల్ ఫోటో అయితే ఇలా ఉందన్నమాట. నాకు తెలిసినంత వరకు నేను ఎడిట్ చేయగలిసాను. ఇప్పటి నుంచి అయితే వాళ్ళు ఎలా చేస్తారు ఏంటి వ్లాగ్లో చెప్తాను. అంటే వాళ్ళు చేసిన వరకు నేను చూసేదేనండి. నేను అటు చెప్పాను కదా, నాకు అంతగా వాటి గురించి అయితే నాకు తెలీదు. నేను కూడా ఎప్పుడు కూడా అంతగా నేను అబ్జర్వ్ చేయలేదు అమ్మాళ్ళ ఇంట్లో అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ ఇంకా తెలుసుకోవాలి కాబట్టి అబ్జర్వ్ చేస్తా, అంటే అన్నిటి దగ్గర ఉంటాము కాబట్టి నేనైతే చూస్తున్నాను. ఫస్ట్ అయితే ముందు రోజు నైటే అత్తగారు పప్పు మళ్ళీ కాయగూరలు బియ్యము అన్నీ కలిపి ఒక ఏమంటే ఒక్కొక్కరికి 7 ఆకులు ఇలా ఉంటాయంట. మాకైతే 7 ఆకులు అంటే ఆకులు కూడా ఇస్తారంట. మామూలుగా అయితే ఇంట్లో పంతులు వచ్చి తీసుకోవడం అదే అవుతుంది పల్లెటూరులో, మనకి ఇక్కడైతే అలా అవ్వదు కాబట్టి ఇంకా అన్ని కవర్లో అన్ని పొట్లాలు కట్టేసి మాయగారు అయితే గుడికెళ్ళి అయితే ఇచ్చి వచ్చేస్తారు. ఇది ఏంటి అంటే ఈరోజు ఏంటంటే ఏ ఏ వంటకాలు మనకి సాంప్రదాయంగా ఉంటాయో, మనకి చిన్నప్పటి నుంచి మా ఇంట్లో వాజీబుగా ఏవైతే వస్తున్నాయో ఆ వంటలన్నీ వండేసి ఇలా కాకి అయితే పెడతారనమాట. ఏంటి అంటే మెనూ ఏంటి, పరవన్నం, పప్పు, అరటికాయ ఫ్రై, అలాగే నూలు మసాలా కర్రీ, వడలు, ఇంకా ఉసిరి పచ్చడి వేస్తారు. అవన్నీ తీసుకెళ్ళి కాకి అనేది పెట్టాలన్నమాట. మీకు అందరికీ తెలుసు, బలగం సినిమా చూసిన తర్వాత ఆల్మోస్ట్ అందరికీ కాకి కొన్ని వాల్యూ అందరికీ తెలిసిందనమాట. కాకి వచ్చి టచ్ చేస్తే మన పితృలు వచ్చినంత ఫీల్ అవుతాం మనము. ఇది అలా అని చెప్పేసి ఇక్కడైతే మాకు పైన కదా ఇల్లు, కింద పైన పెడితే కనుక కింద పడిపోతే ఇంకా పొలోమని వచ్చేస్తారు. అలా వద్దు మాయ గారు, కిందకి తీసుకెళ్ళి మీరు పెట్టేసి అక్కడ దండం అంటే ఇక్కడే దండం అది పెట్టిమన్నాను. మరి ఇంకెందుకంటే మన కిందన ఎక్కువసేపు పెట్టడానికి అవ్వదు కాబట్టి, అది రోడ్ పాయింట్ కాబట్టి మనం ఎక్కువగా దండం పెట్టడానికి అయితే అవ్వదు. అందరం ఇక్కడే జస్ట్ అక్షింతలు వేసి అతను తంచుకొని అయితే దండం పెట్టేసుకున్నాము. చాలామంది ఫొటోస్ అది పెడతారు, కానీ మాకు ఆ ఫొటోస్ అది ఏం లేదంట. జస్ట్ గుడికి తీసుకెళ్ళి ముందు రోజు నైట్ ఏమేమి కట్టారో అంతగా నేను అబ్జర్వ్ చేయలేదు. అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు అత్తగారు అయితే అవన్నీ పార్సల్ చేస్తారు, చూడటానికి అయితే నాకు అవ్వలేదన్నమాట. ఏమేమి కట్టారో నేను కూడా అడుగుదాం అనుకుని మర్చిపోయాను, మరి అందుకే అడగలేదు. ఇంకా ఇవైతే తీసుకెళ్ళి మా అయ్యగారు అయితే కాకి అయితే పెట్టాలి. ఇంకా ఈ లోపు ఏంటంటే వడలకి సాయం చేశాను. అంటే ఈ వంటలు అవి మనకి అంతగా రావు, అంటే పెద్ద కష్టమైతే ఏం కాదు, కానీ అంత మడిగా నీట్గా ఉండి మనం చేయలేము కాబట్టి అన్నీ అత్తగారే చేసుకుంటారు. మడిగా అంటే ఏం లేదండి, మనం పాసే అంటే బెడ్స్ కానీ అలాగే దుప్పట్లు బొంతలు ఏమైనా టచ్ చేస్తాము, బయటికి వెళ్ళి ఎక్కడ వస్తాము, ఎక్కడికైనా వెళ్ళేసి వస్తాము, మనకి 1.25 లక్ష పనులు ఉంటాయి కాబట్టి వెళ్ళేటప్పుడు అది బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ అలాగా వండడం. అత్తగారంటే అలా ఇంట్లో ఉంటారు కాబట్టి ఆమెకి అవుతుంది, మనకు అవ్వదు. కాబట్టి అన్నీ దేవుడికి అయితే ఏవేవి పెట్టాలనుకున్నా అన్నీ ఆల్మోస్ట్ అత్తగారు చేస్తారు. ఫినిషింగ్గా కొంచెం మిగిలిపోయి అంటే దేవుడి వరకు చేశారనమాట. అతను పెట్టడం వరకే చేశారు, మిగతావన్నీ నేను చేశాను. అంటే వడలు అవి నేను వేసాను. కర్రీస్ ఏంటంటే ఎప్పుడు కూడా అక్క బావగారు వాళ్ళందరూ కూడా వస్తారు. కానీ ఇప్పుడు ఈసారి అయితే కొంచెం వర్షాల కారణం వల్ల ఎవరి పనులు వాళ్ళకి ఆటంకాలు వచ్చాయి కాబట్టి ఎవరు రాలేదు. అంటే బిజినెస్లు అవి కొంచెం డల్గా ఉన్నాయి కాబట్టి ఎవరు రాలేదు. లేదంటే అక్కాల ఇంట్లో, సారీ బావగారి ఇంట్లో చేసినా మేము వెళ్తాము, మా ఇంట్లో చేసినా వాళ్ళైతే వస్తారు. అంటే వీళ్ళ నానమ్మ చేసినా తాతయ్య చేసినా అత్తగారు ఎక్కడ చేసినా అందరికీ పిలుస్తారనమాట. ఎప్పుడూ అక్కడికి వెళ్తాం. కాకపోతే ఏంటి అంటే ఈసారి ఈ వర్షాల కారణం వల్ల బిజినెస్ అన్నీ డల్గా ఉండడం వల్ల ఎవరు ఎక్కడికైనా అంటే షాపులు కానీ ఎవరి పని వాళ్ళు మానుకొని వెళ్ళడం ఇష్టం లేక ఎవరికి అత్తగారు అయితే పిల్లలు అన్నీ కొంచెం వేసి రెసిపీస్ చేశారు కాబట్టి అది ఈజీగా అయిపోయింది అనమాట. తొందరగా కూడా అయిపోయింది. ఇంకో ఉదయం ఈరోజు మర్చిపోయానండి, ఈరోజు ఉదయం పిల్లలకి ఏం పెట్టాను అంటే ఈ వంటలు అవి మన పిల్లలు తినరు, హెల్దీయే కానీ మన పిల్లలకైతే నచ్చదు కాబట్టి నేను ఉదయాన్నే వెజిటేబుల్ బిర్యానీ కొంచెం క్యారెట్, మిల్ మేకరు అన్నీ మొన్న పిన్నాలు వచ్చినప్పుడు అన్నీ ఉండిపోయాయి. అంటే మిల్ మేకర్ ఉందిలేండి, క్యారెట్ అప్పుడుదేం కాదు, మిల్ క్యారెట్ తీసుకొచ్చింది. ఇంకా ఆలు వేసి బిర్యానీలా తాలింపు పెట్టి ఇచ్చాను, వాళ్ళైతే క్యారెట్ పట్టుకెళ్ళిపోయారు. ఇంకా వడలైతే నేను వేస్తాను అనమాట. అంటే నువ్వుల మసాలా కర్రీ ఇవన్నీ కాయగూరలు అవి కట్ చేసిస్తే అత్తగారు అన్నీ వంట చేసుకున్నారు. ఆ పుల్లకూరలు పులుసులు నాకైతే రాదండి, రాదు. ఏంటంటే నేను ఏదో ఒక పనికి వంట బెడ్రూమ్కి రావడం లేకపోతే ఏదైనా టచ్ చేయడం మళ్ళీ అది ఇది అవుతుంది అని చెప్పేసి అంతా ఆమె చేసుకుంటారు. ఇంకోటండి, మనం పితృలకి దండం పెట్టేటప్పుడు ఇంట్లో దీపం పెట్టకూడదు అట, నాకు తెలియదు. ఈరోజు అయితే అన్నారు, కానీ అమ్మ వాళ్ళకి అడిగితే అదేం తప్పులేదు చేసుకోవచ్చు అన్నారు. మరి ఏమో మరి ఇగోండి కిందకి వెళ్ళి అయితే మాయగారు ఆ గట్టు మీద పెట్టి దండం పెట్టి అయితే వచ్చేస్తున్నారు. చెప్పాను కదా అది రోడ్డు కాబట్టి ఎక్కడ పెట్టడానికి అవ్వదు. జస్ట్ నేను ఇలా తిరిగాను అప్పుడే కాకొచ్చి అయితే పట్టుకెళ్ళిపోయింది అనమాట. అంటే మనం నేను దేనికోసమైతే చాలాసేపు వెయిట్ చేస్తాను అదే వీడియో తీయలేకపోయానండి. ఇంకా మాయగారు ఏంటంటే ఫస్ట్ మాయగారు తిన్న తర్వాత కాకి పెట్టేసిన తర్వాత అదే మన పితృలకు పెట్టేసిన తర్వాత అప్పుడు మాయగారు ఫస్ట్ తిన్న తర్వాత మనం అందరం తినాలి. ఇంట్లో ఎవరు ఉంటారో వాళ్ళందరూ తినాలన్నమాట. ఫస్ట్ ఏంటి అంటే ఇది నాకు తెలిసినప్పటి నుంచి నాకు పెళ్ళైన నుంచి ఒకటైతే ఒక విషయం అయితే జరుగుతుంది. అది ఏంటి అంటే మాయగారు వాళ్ళ నా అమ్మగారి సంవత్సరికం రోజు కనుక ఫస్ట్ మాయగారు వచ్చి భోజనం చేస్తేనే కాకి వచ్చి తీసుకెళ్తుంది. తల్లికి అదేంటో చనిపోయిన తర్వాత కూడా మమకారం తగ్గదంటారు కదా, అలా ఉంటుందన్నమాట తల్లి ప్రేమ. ఫస్ట్ మాయగారు వచ్చి తింటేనే అప్పుడు కాకి వచ్చి తీసుకెళ్తుంది. వాళ్ళ నాన్నగారు మాత్రం ఫస్ట్ మాయగారు పెట్టగానే ఇలా తిరగగానే ఇంకా నాన్నగారు వచ్చి పట్టుకెళ్ళిపోయారు. కానీ ఎప్పుడు దగ్గర దగ్గర నాకు పెళ్ళైన 14 సంవత్సరాల నుంచి నేను అలా అబ్జర్వ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మాయగారు భోజనం చేసిన తర్వాత అప్పుడు కాక అనేది పండగ కావని ఇలా సంవత్సరికాలు అప్పుడు ఆయన ఫస్ట్ మాయగారు భోజనం చేసిన తర్వాత అప్పుడు కాకి వచ్చి తీసుకెళ్తుంది అనమాట వాళ్ళ అమ్మగారి సంవత్సరకానికి, అదే మామగారి సంవత్సరికానికి. ఈరోజు మెనూస్ ఏంటి అంటే ఇదేంటి పులుసు అనమాట. మనకి ఎన్ని రకాల కాయగూరలు కర్రీ తరిగితే అన్నీ వేసుకోవచ్చు. తోటకూర, ములంకాడ, బెండకాయ, వంకాయ, జొన్న పొత్తులు అన్నీ వేసుకొని చేసుకోవచ్చు అనమాట. చెప్పిన మనకి ఎన్ని వీలైతే అన్ని వెజిటేబుల్స్ వేసి చేసుకోవచ్చు. ఒత్తిగా రైసు అంటే మా అయ్యగారికి వాటికి పెట్టాం కదా, అందుకు మీకు విడిగా చూపిస్తాను, అప్పుడు ఏది టచ్ చేయలేదు కాబట్టి. ఉసిరి పచ్చడి, ఉసిరి పచ్చడి కూడా ఎలా చేయాలో నేను తెలుసుకున్నాను, మీకు వీడియోలో కూడా పెడతాను. అలాగే చప్పటి పప్పు అంటే పెసరపప్పు ఓన్లీ పోపు అదేమి వేయరు అనమాట. ఒక ఉప్పేసి మనం ఉడకబెట్టిన తర్వాత ఉప్పేసేస్తారు. అలాగే అరటికాయ తాలింపు, దేంట్లో కూడా ఉల్లిపాయ ఉండదు కదండి, అలా ఉల్లిపాయ లేకుండా చేస్తారు. ఇది అరటికాయ తాలింపు. నెక్స్ట్ ఏంటంటే నువ్వుల మసాలా కర్రీ అనమాట. దీనికి కూడా మనకి ఎన్ని వీలైతే అన్ని వెజిటేబుల్స్ అయితే వేసుకొని నువ్వుల మసాలా కర్రీ చేసుకోవచ్చు. ఆ రెసిపీ కూడా నేను త్వరలో మీకు చేసి పెడతాను. అలాగే పాయసం, పెరుగు పచ్చడి. పాయసం ఏంటంటే అంత గట్టిగా అయిపోయింది అనమాట, అత్తగారు గట్టిగా చేసేసారు. ఇంకా సరే అప్పటి వరకు అయిపోయి తర్వాత నేను దాన్ని రీమోడల్ చేస్తానని చెప్పేసి అలా వదిలేయమన్నాను. అంటే ఆవిడ దగ్గర నేర్చుకునే వంటలే నావి కూడా, కాకపోతే ఎక్కువగా చేయరు కాబట్టి అలవాటు అనేది తప్పదు కాబట్టి ఒక్కోసారి బ్యాలెన్స్ తప్పుతారు వాళ్ళు. అంటే ఎక్కువగా మనమే చేస్తాం, వాళ్ళు చేయరు కాబట్టి బ్యాలెన్స్ తప్పుతారనమాట. ఇంకా పెరుగు పచ్చడి అయితే చేసేసారు. పెరుగు పచ్చడి, వడలు అనమాట. ఇవి సంవత్సరికానికైతే మా ఇంట్లో వండే రకాలు ఇవేనండి. ఇంకా పండగకి ఏమేమి వెరైటీస్ చేస్తారో ఈసారి అయితే వ్లాగ్లో చూపిస్తాను. మనం ఏంటంటే ఎన్ని పూజలు చేసినా కూడా ఇలా సంవత్సరికాలు కానీ కొంతమంది ఆర్థికం అంటారు, కొంతమంది సంవత్సరికం అంటారు, కొంతమంది తద్దినం అంటారు. మనం ఏంటంటే ఎన్ని పూజలు చేసినా కానీ పితృదేవతలు కనుక మనం పూజ చేస్తే సకల దేవతలకు పూజించినంత ఫలితం అయితే వస్తుందటండి. అంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయితే మనకు అంత బాగా చూసుకుంటారంట. దేవతల కన్నా తొందరగా వీలే మన ప్రార్థన వింటారంట. అందుకని చెప్పేసి నేను ప్రతి లక్షవారం కూడా పసుపు కుంకుమ చూపిస్తాను మీకు వీడియోలో, చాలా వీడియోలో చూసే ఉంటారు. ఈమె కోసం అనమాట. అలా ముత్తైదుగా చనిపోయిన వాళ్ళకి పసుపు కుంకుమ చూపిస్తారు. ఇదండి ఈరోజు వ్లాగ్ అనమాట. మా ఇంట్లో మా సాంప్రదాయాల ప్రకారం, మా వాజీ ప్రకారం ఈ ఆర్థికానికి అదే సంవత్సరికానికి ఇన్ని వెరైటీస్ అయితే చేస్తామన్నమాట. అంటే తక్కువ మంది ఉన్నవాడు కొంచెం కొంచెం చేస్తాము, ఎక్కువ మంది ఉంటే కనుక అత్తగారు ఎక్కువ ఎక్కువే చేస్తారు. ఇదండి ఈరోజు వ్లాగ్. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్. ప్లీజ్ సపోర్ట్ చేయండి.